Welcome to Manju cooking wonders. నేను మీ మంజుని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పల్లీ కారపొడి. గుమగుమలాడుతూ సూపర్ టేస్టీగా రావాలంటే ఎలా చేయాలో చెప్తానండి. ఈ కారపొడిని మీరు వేడి వేడిగా అన్నంలో వేసుకొని తిన్నా సూపర్గా ఉంటుంది, లేదా టిఫిన్స్లో అయినా చాలా బాగుంటుంది. ఈజీగా చేసుకోవచ్చు, చూపిస్తాను రండి. ఈ పల్లీ కారపొడి కోసం ఫస్ట్ ఒక ప్యాన్లో ఒక కప్పు పల్లీలను వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేగనివ్వండి. ఈ పప్పు లోపలి వరకు బాగా వేగాలి, అందుకనే లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. పల్లీలు సరిగా వేగలేదంటే టేస్ట్ బాగుండదు పొడి. ఒకటి పట్టుకొని చూడండి, పల్లీలు ఎలా వేగాయో మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇవి బాగా వేగాయి కదా, ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లో 2 స్పూన్స్ నువ్వులు వేసుకొని సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. నువ్వులు 2 మినిట్స్లో వేగుతాయండి. చూడండి చిటపటలాడుతున్నాయి కదా. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ శనగపప్పు, 10-12 దాకా ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఈ ఎండుమిర్చి కాస్త వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ధనియాలు, కొద్దిగా చింతపండును యాడ్ చేసుకోండి. చింతపండును ఇలా వేయించుకోవడం వల్ల దానిలో ఉండే తేమంతా పోయి పొడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూడండి, ఇవన్నీ మనకు ఈ విధంగా సౌండ్ వచ్చేలాగా వేయించుకోవాలి. అంత బాగా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ జీలకర్రను వేసి స్టవ్ ఆఫ్ చేసి వేయించుకోండి. ఆ వేడికే ఈ జీలకర్ర అనేది వేగుతుంది. ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో వేసుకొని దంచుకుంటే ఈ పొడి టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇందులో మీ రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కల్లుప్పుని యాడ్ చేసుకుంటున్నాను. మరీ మెత్తని పౌడర్లా కాకుండా ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులో మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, ఒక గడ్డ మొత్తం వెల్లుల్లి రెబ్బలను ఇలా పొట్టు తీయకుండా వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొద్దిగా బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. మరి మెత్తగా ఉంటే టేస్ట్ బాగోదు. ఈ పొడిని అంతటిని ఒక ప్లేట్లోకి తీసుకొని కొద్దిగా టేస్ట్ చేయండి. ఉప్పు కారం సరిపోలేదంటే యాడ్ చేసుకోండి. ఈ పొడి 1 మంత్ పాటు నిల్వ ఉంటుంది.